బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అమెరికా ప్రభుత్వం నిషేధిత జాబితాలో ఉన్న 12 దేశాల పౌరులపై మరిన్ని ఆంక్షలు విధించాలని సిద్ధమవుతుంది. ఇప్పటికే ఈ దేశాల వారికి అమెరికాకు రావడంపై ట్రంప్ ప్రభుత్వం స్పష్టమైన నిషేధాలు అమలు చేస్తుండగా, ఇప్పుడు నిషేధానికి ముందే అమెరికాలోకి చట్టబద్ధంగా వచ్చిన వారి గ్రీన్ కార్డును మరియు ఇతర వీసా అనుమతులను పొందడం మరింత కఠినతరం చేయాలని యోచిస్తుంది. Afghanistan, Chad, Congo, Eritrea, Haiti, Iran, Libya, Myanmar, Somalia, Sudan వంటి దేశాలపై విధించిన నిషేధం తర్వాత పాస్పోర్ట్లు మరియు పత్రాలు విశ్వసనీయంగా లేవన్న కారణంతో వీరికి కొత్త గ్రీన్ కార్డులు, వీసాలు ఇవ్వడాన్ని పెద్ద ఎత్తున నియంత్రించేందుకు సూచనలు తయారవుతున్నాయి. వలసలను తగ్గించే దిశగా ట్రంప్ ప్రభుత్వం మరింత కఠిన వైఖరిని అవలంబిస్తుండగా, ఈ విధానాలు చట్టబద్ధంగా అమెరికాలో నివసిస్తున్న నిర్దోషులను కూడా ఇబ్బందుల్లోకి నెట్టొచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఉన్న కొన్ని మినహాయింపులు కొనసాగుతున్నప్పటికీ నిషేధిత దేశాల ప్రజలకు భవిష్యత్లో ఇమిగ్రేషన్ ప్రాసెస్ మరింత సంక్లిష్టంగా మారే అవకాశం ఉందని అమెరికా జాతీయ మీడియా కథనాలు సూచిస్తున్నాయి. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.